కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఫోర్త్ ఎక్స్క్లూజివ్ వార్త. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేసే కొద్దీ కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. 2023 నవంబర్ 15 నుంచి 30 వరకు పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు సిట్ విచారణలో బయటపడటం సంచలనంగా మారింది. ప్రణీత్ రావు అండ్ టీం 15 రోజుల్లో 4013 ఫోన్ నెంబర్స్ ని ట్యాప్ చేసినట్టుగా సిట్ తేల్చింది. వీరిలో 618 మంది ప్రముఖులున్నట్టు ఆధారాలతో గుర్తించింది. బాధితుల్లో అన్ని పార్టీల రాజకీయ నేతలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పారిశ్రామికవేత్తలు, జర్నలిస్టులు కూడా ఉండటం కాకరేపుతోంది. రేవంత్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు వెల్లడైంది. అంతేకాదు, ఐఏఎస్లు రోనాల్డ్ రాస్, గౌతమ్ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లుగా సిట్ దర్యాప్తులో తెలిసింది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే 228 మంది స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు సిట్ అధికారులు. మరొక 618 మంది వాంగ్మూలాలు నమోదు చేసేందుకు రెడీ అవుతున్నారు. దీనిలో భాగంగానే కొండా విశ్వేశ్వరరెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, మర్రి శశిధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, మర్రి జనార్దన్ రెడ్డి, తాటికొండ రాజయ్యకు త్వరలో నోటీసులు ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఒక్క 15 రోజుల్లో 4000 మంది ఫోన్లు ట్యాప్ చేశారంటే అదే పనిగా పెట్టుకుని వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసినట్లుగా మనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. మరి సిట్ ఇప్పుడు ఏం చేయబోతోంది?
అంటే వాళ్ళు ఇన్ని నంబర్స్ ట్యాప్ చేశారంటే వాళ్ళకి అప్పట్లో ఉన్నటువంటి మెయిన్ ఎజెండా ఒకటే, ఎన్నికల్లో మరోసారి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే వాళ్ళ ప్రధాన అజెండాగా ఉండింది. సో ఆ అజెండాను ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఎన్నికల సందర్భంలో జరుగుతున్నటువంటి మనీ ఫ్లోని ఆపాలి, ఎక్కడికక్కడ వాహనాల తనిఖీలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు ఎస్ఓటీ కావచ్చు, టాస్క్ ఫోర్స్ టీమ్స్కి కావచ్చు అందించాలి. ఇదే ప్రధాన ఉద్దేశంతో ఈ ఫోన్ ట్యాపింగ్ ఎన్నికల ముందు జరిగినట్లు సిట్ అధికారులు అనుమానిస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఎన్నికలు నవంబర్ 30, 2023న జరిగితే ఎన్నికలకి ముందు ఎగ్జాక్ట్లీ 15 డేస్ అంటే నవంబర్ 15 నుండి నవంబర్ 30 వరకు దాదాపు 4000కు పైబడి చిలుకు ఫోన్ నంబర్స్ని వీళ్ళు ట్యాప్ చేశారు. సో ఆ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఫోన్ నంబర్స్ డేటా అంతా కూడా ఇప్పుడు సిట్ దగ్గర ఉంది. సో సిట్ ఈ 4000 ఫోన్ నంబర్స్ని కూడా కేటగరైజ్ చేస్తూ అందులో దాదాపు 600 ఫోన్ నంబర్స్కి పైగా చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు, బిజినెస్ మ్యాన్స్, జర్నలిస్టులు అండ్ హైకోర్టు జడ్జిల ఫోన్ నంబర్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఇప్పుడు ప్రభాకర్ రావు ఆల్రెడీ అమెరికా నుండి హైదరాబాద్కి వచ్చి సిట్ ఎదుట అటెండ్ అవుతున్నారు కాబట్టి ఆయన వచ్చి ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ని ఫర్దర్గా బేస్ చేసుకొని ఇందులో సిట్ అధికారులు దర్యాప్తును ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఏ క్రమంలో ఏ ఫోన్ నంబర్ను ఏ విధంగా ట్యాప్ చేయాల్సి వచ్చింది, ఎవరి ఆదేశాల మేరకు ఈ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది, అండ్ కీలక అంశం అసలు ఈ ట్యాపింగ్ చేయాల్సినటువంటి అవసరం ఏంటి, ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుకు ఉన్నటువంటి మెయిన్ టార్గెట్ అంతా కూడా రాష్ట్రంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి మూమెంట్స్ని ఎప్పటికప్పుడు వాళ్ళు అనలైజ్ చేస్తూ ఉండాలి, మావోయిస్ట్ యాక్టివిటీ లేకుండా చూడడమే ఎస్ఐబి చీఫ్గా ప్రభాకర్ రావుకు ఉన్నటువంటి టాస్క్. కానీ దాన్ని వదిలేసి రాజకీయ నాయకుల మీద నిఘా పెట్టమని ఆయనకు చెప్పింది ఎవరు, ఎవరి ఆదేశాల మేరకు ఈ ట్యాపింగ్కి పాల్పడ్డారు అనేటువంటిది కూడా ఇప్పుడు సిట్ అధికారులు ఆయన నుండి స్టేట్మెంట్ రూపంలో తీసుకుంటున్నారు. అండ్ రెండో కీలక అంశం, ఏదైనా సరే టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం మావోయిస్టులకు సంబంధించినటువంటి నంబర్స్ కావచ్చు, అటు పబ్లిక్ సేఫ్టీకి థ్రెట్ ఉన్నటువంటి వ్యక్తుల ఫోన్ నెంబర్స్ ట్యాప్ చేయడానికి లీగల్గా కొన్ని పర్మిషన్స్ టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం కొంతమంది అధికారులకు ఉంటాయి. సో ఆ అధికారాలను దుర్వినియోగానికి పాల్పడుతూ మావోయిస్టుల నంబర్లు ట్యాప్ చేస్తున్నామని చెబుతూ రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ఫోన్ నంబర్స్ని ఇవే మావోయిస్టుల నంబర్స్గా చెబుతూ తన పై అధికారులకు ప్రభాకర్ రావు ఇచ్చాడు. సో వాటిని బేస్గా చేసుకొనే ఈ ట్యాపింగ్ జరిగినట్లు తెలుస్తుంది. సో అల్టిమేట్ ట్యాపింగ్ చేసేటువంటి ప్రొసీజర్ అంతా కూడా టెలికాం సర్వీస్ ప్రొవైడర్స్కి వెళ్తుంది. సో ఆ టెలికాం సర్వీస్ ప్రొవైడర్ స్టేట్మెంట్స్ సైతం ఆల్రెడీ సిట్ రికార్డ్ చేసింది. సో ఆ టెలికాం సర్వీస్ ప్రొవైడర్స్ ఇచ్చేటువంటి డేటా ఏదైతే ఉందో ఆ డేటాను కూడా వీళ్ళు చెప్తున్నటువంటి డేటాతో టాలీ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ట్యాప్ చేసేటువంటి నంబర్స్ లిస్ట్ అంతా కూడా సర్వీస్ ప్రొవైడర్స్ దగ్గర ఉంటుంది కాబట్టి వారి వద్ద నుండి కూడా డాక్యుమెంట్స్ని స్వాధీనం చేసుకొని వాటన్నిటినీ కూడా ఇప్పుడు సిట్ అనలైజ్ చేస్తుంది. సో ఆ నంబర్స్ దొరికినటువంటి వ్యక్తులను ఒక్కొక్కరిగా సిట్ విచారణకు పిలుస్తూ వాళ్ళ స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేస్తుంది. ఈరోజు చాలా మంది జర్నలిస్టులు సిట్ కార్యాలయానికి వచ్చి వాళ్ళ స్టేట్మెంట్స్ని కూడా ఇస్తున్నారు.
Okay, right Praneetha.